రంగాపురం అనే పట్టణంలోని ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాడు వినయ్. అక్కడికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ చిన్న ఊరు నుంచి రోజూ సైకిల్ మీద స్కూలుకి వచ్చేవాడు. పేరుకు తగ్గట్లుగా వినయ్ పెద్దల పట్ల వినయ విధేయతలతో ఉండేవాడు. తనకు ఏ సందేహం వచ్చినా తడుముకోకుండా ఉపాధ్యాయుల్ని అడిగి తెలుసుకునేవాడు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు వెంటనే సమాధానాలు చెప్పేవాడు. అందుకే వినయ్ అందరికీ ప్రేమపాత్రుడయ్యాడు. ప్రతిసారి ఆటపాటలతో పాటుగా పరీక్షల్లో కూడా మంచి మార్కులు తెచ్చుకుని అందరి మన్ననలు పొందేవాడు. పదవ తరగతి పరీక్షలు ఇంకొక రెండు రోజులు ఉన్నాయనగా వినయ్ సైకిల్ రిపేరుకు వచ్చింది. సైకిలు బాగు చేద్దామంటే వారం రోజులు పడుతుంది. పేద కుటుంబం కావడంతో బస్సు మీద రోజు వెళ్దామంటే అన్ని డబ్బులు లేవు. ఏం చెయ్యాలో తెలియక తన సమస్యను ఉపాధ్యాయుల ముందు ఉంచాడు. వినయ్కి ఉన్న పట్టుదల, చదువు మీద ఉన్న శ్రద్ధ తెలిసిన ఉపాధ్యాయులు పరీక్షలు జరిగినన్ని రోజులు వినయ్ని తమ వద్దే ఉండమన్నారు. దీంతో ప్రధానోపాధ్యాయునితో సహా ఉపాధ్యాయులందరికీ వినయ్ కృతజ్ఞతలు తెలిపాడు. అన్ని పరీక్షలు అద్భుతంగా రాసిన వినయ్ చూస్తుండగానే చివరి పరీక్ష రాయడానికి సిద్ధమయ్యాడు. పేపరు ఇచ్చిన వెంటనే చకచక జవాబులు వ్రాయడం మొదలుపెట్టాడు. ఎందుకో ఒకసారి తల తిప్పి చూస్తే తన పక్కన కూర్చున్న విద్యార్థికి ఆ తరగతి ఇన్విజిలేటర్ గైడులో నుంచి ప్రశ్నలకు జవాబులు చూపించడం అతడి కంటపడింది. అప్పుడు వినయ్ ఇన్విజిలేటర్తో, పరీక్ష అయ్యాక మీ గురించి డీఈఓ గారితో చెబుతాను అన్నాడు. దానికి ఆ ఉపాధ్యాయుడు ఆగ్రహించి, సమయం వచ్చినప్పుడు నీ పని చెప్తాను అని బెదిరించాడు. పరీక్ష పూర్తయిన తర్వాత ఈ విషయం డీఈఓ గారితో చెప్పొచ్చని తల వంచుకుని జవాబులు వ్రాయడంలో మునిగిపోయాడు. కొంతసేపటి తర్వాత ఎవరూ తన వద్ద నిల్చున్నట్లు గ్రహించి తలెత్తి చూశాడు. ఇందాక తాను చూసిన గైడ్ను తన పక్కనున్న వారికి చూపిస్తూ ఏదో చెబుతున్నాడు ఆ ఉపాధ్యాయుడు. వాళ్ళు స్క్వాడ్ అని తెలిసిందే. వినయ్ చెప్పేది వినిపించుకోకుండా ఆ ఉపాధ్యాయుడు చెప్పింది నమ్మి వాళ్ళు వినయ్ని పరీక్ష నుంచి డిబార్ చేశారు. వినయ్ వెంటనే తన స్కూల్ ప్రధానోపాధ్యాయునికి, ఉపాధ్యాయులకు ఈ విషయం చెప్పాడు. వాళ్ళు వచ్చి స్క్వాడ్తో మాట్లాడితే డీఈఓతో మాట్లాడమన్నారు. డీఈఓ కూడా ససేమిరా అన్నారు. అప్పుడు వినయ్, సార్, నేను నిజాయితీగా చెప్తున్నాను. ఇవాళ జరిగిన పరీక్షతో సహా ఏ పరీక్షలో కూడా నేను కాపీ చేయలేదు. నా గురించి మా పాఠశాలలో అందరికీ తెలుసు. నేను తప్పు చేశానని, కాపీ చేశానని రుజువు చేస్తే మీరు విధించే ఏ శిక్షకైనా నేను సిద్ధమే. కానీ నేను తప్పు చేయలేదని నిరూపించుకునే అవకాశం ఇవ్వండి. మీరే స్వయంగా ప్రశ్నాపత్రం తయారు చేయండి. ఒక్క ప్రశ్నకు కూడా కాపీ చేయకుండా అన్ని ప్రశ్నలకు జవాబులు రాస్తాను అని ప్రార్థించాడు.
డీఈఓ గారు అందుకు ఒప్పుకున్నారు. ఆ రాత్రి వినయ్ని ఆఫీసులోనే ఉండమని చెప్పి ప్రశ్నాపత్రం తయారు చేయించి మర్నాడు వినయ్కి అతని పక్క విద్యార్థికి పరీక్ష నిర్వహించారు. ఎటువంటి తొట్రుపాటు లేకుండా వినయ్ అన్ని ప్రశ్నలకు సమాధానాలు డీఈఓ గారి ముందే కూర్చుని వ్రాశాడు. ఇంకో విద్యార్థి మాత్రం సరిగా వ్రాయలేక తన ఉపాధ్యాయుని వంక బేలగా చూస్తూ ఉండిపోయాడు. అసలు విషయం గ్రహించిన డీఈఓ గారు ఆ విద్యార్థిని డిబార్ చేశారు. అతడు కాపీ చేయడానికి సహకరించిన ఉపాధ్యాయుణ్ణి సస్పెండ్ చేశారు. ఎటువంటి భయం లేకుండా తనకు జరిగింది చెప్పి న్యాయం కోసం పోరాడి చక్కగా పరీక్ష రాసినందుకు వినయ్ని అభినందించారు. ఆ పరీక్షల్లో వినయ్ రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు సాధించాడు. ఇది కల నిజమా అనుకున్న వినయ్ తన ఆనందాన్ని అందరితోనూ పంచుకున్నాడు. జిల్లా ఫస్ట్ రావాలనుకున్న తాను స్టేట్ ఫస్ట్ రావడంతో అప్పటి వరకు తను పడిన కష్టాన్ని అంతా మరిచిపోయాడు. వినయ్ నుంచి మనం నేర్చుకునే విషయాలు చాలా ఉన్నాయి. ఉపాధ్యాయుల పట్ల గౌరవం, కష్టంలో ఉన్నప్పుడు సాయం అడగడానికి సంకోచించకపోవడం, కష్టపడి చదవడం, అన్యాయాన్ని ప్రశ్నించడం, నిజాయితీ, ఇలా ఎన్నో సుగుణాలు. వినయ్కి కడుపు నిండా తిండి లేదు. కట్టుకోవడానికి ఫ్యాషనబుల్ మాట అటుంచి సరైన దుస్తులు లేవు. అయినా చదువంటే ఇష్టం. దానికోసం ఎన్ని అడ్డంకులెదురైనా కష్టపడి చదివాడు. పరీక్షలకు వెళ్లడానికి సైకిల్ లేకపోయినా మరో మార్గం వెతుక్కున్నాడు. అంతేగాని ఇంకేం చదువుతాంలే అని నీరసపడిపోలేదు. తను నిజాయితీగా కష్టపడ్డాడు కాబట్టే డీఈఓ దగ్గర ధైర్యంగా మాట్లాడగలిగాడు. తాను తప్పు చేయలేదని నిరూపించుకోగలిగాడు. తప్పు చేస్తున్న ఉపాధ్యాయుణ్ణి సైతం వారించడానికి వెనుకాడలేదు వినయ్. అందుకే డీఈఓ మెప్పు పొందాడు. జిల్లా ఫస్ట్ని మించి స్టేట్ ఫస్ట్ రాగలిగాడు. నిజాయితీ గొప్పతనం అది. ఇప్పుడు మీరు చదువుకునేటప్పుడే కాదు, భవిష్యత్తులో ఏ పని చేసినా దానిలో నిజాయితీ, పట్టుదల, కష్టపడే తత్వం ఉంటే ఇక విజయం మీదే.